శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర మాఘ బహుళ సప్తమి భానువాసరం స్వాతి నక్షత్రం గండయోగం భద్రకరణం. అంటే మాఘమాసపుట ఆదివారం అంటే భాను సప్తమి. అంటే మాఘమాసంలో వచ్చిన ఆదివారం మాత్రమే కాకుండా సప్తమితో కలిసిన ఆదివారం అంటే భాను సప్తమి మహాపర్వదినంగా పరిగణిస్తాము. అటువంటి రోజు రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని మా ఇంట్లో చేసిన సూర్యారాధన. మామూలుగా మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కూడా ఖచ్చితంగా అందరూ విధిగా ఈ విధంగా సూర్యారాధన చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. అంటే సూర్యనారాయణమూర్తి వలన మనకు ఆరోగ్యం లభిస్తుంది అని చెప్పి. అందుకని ఆరోగ్యం కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా విధిగా ప్రతి మాఘమాస ఆదివారము అలాగే రథసప్తమి నాడు కూడా ఈ విధంగా గోమయంతో అలికి ప్రాంగణంలో ఆరు బయట గోమయంతో అలికి అక్కడ ఒక చోట్లో పిడకల్ని దాలిలా పేర్చి దాని మధ్యలో ఒక హారతి పెట్టి వెలిగించి దాని మీద ఆవు పాలని ఒక ఇత్తడి గిన్నెలో ఆవు పాలు తీసుకుని వాటిని పొంగించి ఆ పొంగిన తర్వాత దాంట్లో బెల్లము గోధుమ నూకలు వేసి శుభ్రంగా మనకు కావాల్సిన ఏదైనా సుగంధ ద్రవ్యాలను కూడా దానికి చేర్చుకోవచ్చు. చేర్చుకొని ప్రసాదం తయారు చేసి ఆ ప్రసాదాన్ని సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా పెడతారు. ఆ సూర్యనారాయణమూర్తిని కూడా సూర్యమండలం ఉంటుంది, బిందు త్రికోణ వృత్తంచ అంటూ ఒక శ్లోకం ద్వారా ఇది ఆ యంత్రం. ఆ యంత్రంలో సూర్యనారాయణమూర్తిని ఒక రాగి పాత్రలో ఒక చందన బొమ్మలో ఉంచుతారనమాట. ఆవాహనం చేస్తారు. చేసి సూర్యనారాయణమూర్తికి పూజలు చేసి అలాగే సూర్య నమస్కారాలు చేసి ఆ తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు. ఇలా చేయడం వలన ఆయురారోగ్యైశ్వర్యాలు అభివృద్ధి చెందుతాయి కుటుంబం మొత్తానికి అనేది మన యొక్క విశ్వాసం. సర్వేభ్య సూర్యనారాయణమూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. బిందు త్రికోణ వృత్తంచ షట్కోణం వృత్తయుగ్మకం వసుకోణమథా వృత్తం ద్వాదశారం తథైవ చ భూపురత్రయ వృత్తంచ చతుర్ద్వార సమాశ్రితం ఆయురారోగ్య సిద్ధ్యర్థం సూర్యారాధనమాచరేత్. ఇందులో మధ్య బిందువు సూర్యనారాయణమూర్తి, చతుర్ద్వారాలు ఆయన కిరణాలన్నమాట.